తీసుకొని మిమ్మల్ని మెరుగల్లాగా తయారు చేసిన ఉపాధ్యాయులు. అది వాళ్ళకంత ప్రయాసతో చెప్పిన చెప్పేది కూడా అవసరం లేదు. ఎందుకు నెల అయిపోగానే జీతాలు వస్తాయి, ఎందుకు చెప్పలేదు అని అడిగే గవర్నమెంట్ సిస్టంలో బాధ్యత అనేది కొంత తక్కువ ఉంటుంది. అయినా ఈ గర్ల్స్ హై స్కూల్లో ఇక్కడ చదివిన స్టూడెంట్స్ ఎక్కడికి వెళ్ళినా కూడా గెలుస్తారు. అలాగే ఉపాధ్యాయులు ఇక్కడికి వచ్చి బయటికి వెళ్తే వాళ్ళు మెరికల్లాగా ఉంటారు. అక్కడ అక్కడున్న స్టాఫ్లో వాళ్ళు ఓన్లీ వన్ పర్సన్గా ఐడెంటిటీ తెచ్చుకుంటారు. ఇది నేను చాలామంది ఉపాధ్యాయుల నోటి వెంట వినడం జరిగింది. వాళ్ళలో ఆ విధమైన ఒక టీమ్ స్పిరిట్ ఇక్కడ ఉంటుంది. ప్రైవేట్ స్కూల్స్తో పోటీ పడి గెలిచిన ఏకైక స్కూలు ఈ చుట్టుపక్కల గర్ల్స్ హై స్కూల్. ఇక ప్రైవేట్ స్కూల్స్ గురించి చెప్పాలంటే అది పెద్ద టాపిక్ అవుతుంది. ఎందుకంటే అప్పుడు అది ఒక బూమ్, ప్రైవేట్ స్కూల్స్ ఒక హవా. చదివితే అక్కడే చదవాలి, గవర్నమెంట్ స్కూల్లో పాఠాలు చెప్పరు, పంతులు సరిగా రారు, చెప్పరు, చదువులు రావు. అలాంటి అట్మాస్ఫియర్లో హయ్యెస్ట్ స్ట్రెంగ్త్ ఇక్కడ మెయింటైన్ అయింది. దాంతోపాటు mediums, Telugu medium, English medium, అది ఒక రకంగా మన టీచర్ల లోపల దాగి ఉన్న ఒక స్కిల్ బయటికి రావడానికి ఉపయోగపడింది. వాళ్ళకి అన్నీ వచ్చు, తెలుగు వచ్చు, హిందీ వచ్చు, ఇంగ్లీష్ వచ్చు. అలాంటి ఒక సబ్జెక్టు లోపల దాగి ఉన్న ఒక స్కిల్, నైపుణ్యము అంటాం, అది బయటికి రావడం వల్ల అది మీకు ఆ టీచింగ్ చేయగలిగారు. లేకపోతే ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పెట్టడం ఏంది తెలుగు మీడియంలా, ఇంగ్లీష్ ఎవరు చదువుకున్నారు ఇంగ్లీష్ మీడియంలా, మేము ఇంగ్లీష్ మీడియం చదివితేనే చెప్పగలుగుతాం అనే ఒక ఐస్ వస్తుంది. కానీ ఇక్కడ టీచర్లు అట్లా కాదు, స్పెషల్లీ గర్ల్స్ హై స్కూల్ వాళ్ళలో ఆ టాలెంట్ ఉంది. అందరూ కూడా వాళ్ళ వాళ్ళకి ఇచ్చిన సబ్జెక్ట్స్ తీసుకొని ఛాలెంజింగ్గా పాఠాలు చెప్పడం జరిగింది. ఒక పాఠాలు చెప్పడమే కాదు టీచర్ యొక్క ఇది, దాంతోపాటు చాలా ఉంటాయి. పిల్లలందరినీ గ్యాదర్ చేయడము, ఒక యాక్టివిటీని సక్సెస్ఫుల్ చేయడం, అది లెర్నింగ్ మెథడ్ను ఎఫెక్టివ్గా చేయడం. మరి ఈ లెర్నింగ్ మెథడ్ ఎఫెక్టివ్ అంటే ఇప్పుడు మనకు కవిత టీచర్ కానీ ఆమె ఇంగ్లీష్ కూడా చెప్పింది మ్యాథ్స్తో పాటు, తను అన్ని చార్ట్స్ వేసుకొచ్చి వాటిని సింపుల్ మెథడ్లో పిల్లలకు చెప్పడం. మళ్ళీ అలాగే సుజాత ఇయర్ మోస్ట్ భారతమ్మ. అయితే భారతమ్మ టీచరు నేను రావడం కన్నా ముందు నుంచే ఉన్నదా?
సో నేను నైంటీ ఫోర్లో వచ్చిన ఇక్కడ, అప్పటికే మీరు ఉన్నారు. నా నాకు ఈ స్కూల్కు చాలా సుదీర్ఘమైన అవినాభావ సంబంధం. దాదాపు ఒక టీచర్గా, ఒక హెచ్ఎంగా. Because కారణం ఏంటంటే మా సార్కి ఇక్కడే లోకల్లో జాబ్, ఎంతసేపు ఉన్న ఫారెస్ట్ ఏరియా కాబట్టి ఇక్కడ ఇక్కడే జాబు, నా పిల్లల దృష్ట్యా నా కుటుంబం దృష్ట్యా నేను ఇక్కడే తీసుకోవాల్సి వచ్చింది.